హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి కనకాంబరం మొక్క అన్నమాట. కనకాంబరం మొక్కలు అనేవి చాలా ఇంట్లో అయితే ఉంటూ ఉంటాయి కదండి. ముందుగా అందరూ చాలా సింపుల్గా అయితే కనకాంబరం మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటారు. కానీ సంవత్సరం అంతా కూడా కనకాంబరం పువ్వులు మనకి సమ్మర్లో ఏ విధంగా అయితే ఎక్కువగా పూస్తూ ఉంటాయో సంవత్సరం అంతా కూడా అదే విధంగా పుయ్యాలి అంటే చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తే చాలండి. ఎప్పుడూ కూడా కనకాంబరం పూలు అనేవి పూస్తూనే ఉంటాయి. మనం ఒక్కసారి వేసుకుంటే చాలండి, మినిమం త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా కనకాంబరం పూలు అనేవి పూస్తూనే ఉంటాయండి. దీనికి చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే చాలన్నమాట. ఫుల్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఏదైనా గార్డెనింగ్కి సంబంధించిన డౌట్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మన ఛానల్లో గార్డెనింగ్కి సంబంధించిన కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనల్ని ఫాలో అవ్వండి. ముందుగా కనకాంబరం మొక్కలు అనేవి చాలామంది పెంచుతూ ఉంటారండి. చాలా సింపుల్గా ఈజీగా పెంచుకునే ప్లాంట్ అని చెప్పొచ్చు అనమాట. మనకి డిఫరెంట్ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉంటాయండి. చాలా కలర్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నాటు వెరైటీ అనమాట. ఇవి మనకి కొమ్మలు ఏవైతే ఉన్నాయో మొగ్గల్లా ఉన్నాయి చూసారా, వాటికి సీడ్స్ అనేవి ఉంటాయన్నమాట. కొన్ని హైబ్రిడ్ మొక్కలు కూడా ఉంటాయండి. హైబ్రిడ్ మొక్కల్ని మనం కొమ్మలతో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ఇవి వచ్చేసి విత్తనాల ద్వారా కూడా పెంచుకోవచ్చండి. ముందు మనం పాట్ సైజ్ అనేది సరిగ్గా చూసుకోవాల్సి ఉంటుందండి. మీడియం సైజ్ పాట్ సైజులో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అన్నమాట. దీనికి మెయిన్ ఏంటి అంటే సాయిల్ అండి. సాయిల్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ముందు మీరు ఏ మట్టి వాడినా, ఎర్రమట్టి కానీ నల్ల మట్టి కానీ, మీ దగ్గర ఏ గార్డెనింగ్ సాయిల్ ఉంటే ఆ గార్డెనింగ్ సాయిల్లో ఒక గుప్పెడు పాటు కనీసం ఒక టెన్ పర్సెంటేజ్ అయినా కానీ ఇసుకనైతే కలుపుకోవాలండి. అప్పుడే ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఎండ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో అయితే మొక్కలను అయితే ఉంచుకోవాలండి. టెర్రస్ మీద కానీ మీరు మొక్కలు నేల మీద వేసుకున్నా కానీ ఎండ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే మనకి ఎక్కువగా ఫ్లవరింగ్ అనేది కూడా ఉంటుందండి. తప్పకుండా రోజు వాటరింగ్ అనేది ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుందండి. మనకి ముందొచ్చే పువ్వులు కొంచెం పెద్ద సైజులో వస్తూ ఉంటాయి, కానీ నెక్స్ట్ వచ్చే ఫ్లవర్స్ అన్నమాట చిన్న సైజులో అయిపోతూ ఉంటాయండి. మనం దీనికి కారణం ఏంటంటే పువ్వులు పూసిన తర్వాత మనం హార్వెస్ట్ చేయకపోవడం అన్నమాట. మనం పువ్వులు వచ్చిన తర్వాత మనం హార్వెస్ట్ చేసేస్తూ ఉంటే మీకు నెక్స్ట్ వచ్చే ఫ్లవర్ కూడా కొంచెం పెద్ద సైజులోనే వస్తుందండి. మనం పువ్వులు కానీ అలానే ఉంచేసామంటే కనుక మీకు నెక్స్ట్ వచ్చే ఫ్లవరింగ్ అనేది చిన్న సైజులో వస్తుందన్నమాట.
వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి ఎన్పీకే ఫర్టిలైజర్ ఇవ్వచ్చండి. బనానాతో మనం బనానాని బెల్లం కలిపిన ఫర్టిలైజర్ అయితే ఆర్గానిక్గా తయారు చేసుకుంటాం కదా, ఆ ఫర్టిలైజర్ అనేది కూడా మనం ఇచ్చుకోవచ్చండి. ఆ ఫర్టిలైజర్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. అన్ని రకాల మొక్కలకి కూడా మనకి బనానా ఫర్టిలైజర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో పొటాషియం ఉండడం వల్ల చాలా ఎక్కువ ఫ్లవరింగ్ కూడా ఉంటుందన్నమాట. అది అన్ని రకాల మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చండి. అలాగే ఆనియన్ పీల్ వాటర్ కానీ, మీ దగ్గర ఎలాంటి ఫర్టిలైజర్స్ ఉంటే కూరగాయలు అన్నీ కలిపి నానబెట్టిన వాటర్ కానీ, ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా మనం కనకాంబరం మొక్కలకి చాలా ఈజీగా ఇచ్చుకోవచ్చండి. అలాగే ఈ ఫ్లవరింగ్ అనేది అయిపోయిన తర్వాత ఏవైతే మొగ్గలు ఉంటాయో అవన్నీ కూడా తుంచేసేయాలన్నమాట. అంటే ప్రూన్ చేసేయాలి. అప్పుడే మళ్ళీ కొత్త కొమ్మలు అనేవి వచ్చి కొత్త మొగ్గలు అనేవి వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది సంవత్సరం అంతా కూడా పూస్తూ ఉంటుందండి. మీకు సంవత్సరం అంతా కూడా పుయ్యాలి అంటే ఈ మొగ్గలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రూన్ చేసేసుకోవాలి. ఇంతేనండి. ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే చాలు, కనకాంబరం పువ్వులు అనేవి సంవత్సరం అంతా కూడా ఎక్కువగా పూస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి.